అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు పుచ్చ పంట గురించి చూద్దాము. ఈ పుచ్చలో సాధారణంగా రెండు రకాలు ఉంటాయి, నల్ల రంగు మరియు పచ్చ రంగు. మనము భారతదేశంలో ఎక్కువ పచ్చ రంగు పుచ్చ విత్తనాలకి ఎక్కువ డిమాండ్ ఉంది, పచ్చ రంగు పుచ్చకాయకి. ఈ పంట గురించి మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్ని రోజులకి నాటిన ఎన్ని రోజులకి పంట దిగుబడి వస్తుంది, పంట ఎంత ధర ఉంటుంది, ఎలాంటి మందులు దుక్కిలో వేసుకోవాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పుచ్చ పంట సాధారణంగా దీని సమయం వచ్చేసేటప్పటికి డెబ్బై నుండి తొంభై రోజులు పంట సమయం పడుతుంది, అంటే మూడు నెలల సమయం. ఇది ఎలాంటి నేలలలో నాటుకోవాలంటే ఎర్ర నేలలు, ఇసుక నేలలు, నీరు నిలవని ఎలాంటి నేలలైనా కానీ సరే ఈ పుచ్చ పంట నాటుకోవడానికి అనుకూలం. దీని పిహెచ్ వాల్యూ కనుక చూసుకున్నట్లయితే ఆరు నుండి ఏడు మధ్య ఉండాలి. ఇంకోటి, దీని ఉష్ణోగ్రతలు ఎంత ఉండాలంటే ముప్పై ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉండాలి, అంతకుమించి పెరగకూడదండి. పెరిగితే పంట దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే పదిహేను డిగ్రీలు ఉష్ణోగ్రత కన్నా తగ్గకూడదు, ముప్పై ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రత కన్నా పెరగకూడదు. దీంట్లో మనం విత్తనాలు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరాకి ఎంత పడతాయో చూద్దాం. రైతు ఆరు నుండి ఎనిమిది అంగుళాలకి నాటుకున్నట్లయితే విత్తనాలు నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాములు పడతాయి. అలాగే మనం మొక్కలు కనుక నర్సరీ నుండి తెచ్చి నాటుకున్నట్టయితే నారు ఎనిమిది వందల నుండి వెయ్యి మొలక పడుతుంది. అదే ఎనిమిది నుండి పది అంగుళాలకి నాటుకున్నట్లయితే మూడు వందల నుండి నాలుగు వందల గ్రాముల విత్తనాలు పడతాయి. మొలకైతే ఆరు వందల నుండి ఎనిమిది వందల మొలక పడుతుంది. ఇది మనం చూసుకున్నట్లయితే జనవరి నెల, మార్చి నెలలో పుచ్చ పంట ఒక కేజీ ధర ఎంత ఉంటుందంటే పది నుండి పదిహేను రూపాయలు ఉంటుంది రైతు దగ్గర. అదే ఏప్రిల్ నెల అయితే ఎనిమిది నుండి పన్నెండు రూపాయలు ఉంటుంది. ఇప్పుడు దుక్కిలో ఎలాంటి మందులు వేసుకోవాలో చూద్దాం. నత్రజని ఒక ఎకరాకి యాభై నుండి అరవై కేజీలు, ఫాస్ఫరస్ నలభై నుండి యాభై కేజీలు ఒక ఎకరాకి, పొటాషియం ముప్పై నుండి నలభై కేజీలు ఒక ఎకరాకి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రెండు వందల కేజీలు ఒక ఎకరాకి. ఇది వేరు వ్యవస్థని అభివృద్ధి చేస్తుంది. పొటాషియం సల్ఫేట్ ఇది ముప్పై నుండి ఇరవై ఆ మధ్య వేసుకోవాలండి, ఇరవై నుండి ముప్పై కేజీలు. ఇది కాయ సైజుని అభివృద్ధి చేస్తుంది. జింక్ సల్ఫేట్ మొక్క ఎదుగుదలకి బాగా సహాయపడుతుంది అనమాట. మనము ఈ పంటని డ్రిప్ కింద పండించినట్లయితే బాగుంటుంది, కాయ అనేది నాణ్యంగా ఉంటుంది, పాడైపోదు అనమాట. పారకం కన్నా డ్రిప్పు బాగుంటుంది ఈ పంటకి. ఇంకోటి, ఇందులో మన భారతదేశం గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలు అభివృద్ధి చేసిన కొన్ని విత్తనాలని చూద్దాము. ఏంటంటే ఈ విత్తనాలలో మనం ఇప్పుడు నాటిన పంట అనేది ఎండ్ల ఎండాకాలం ఆ మధ్య పంట అనేది మన చేతికి వస్తుంది. అప్పుడు ఎండలు కొన్ని ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉష్ణోగ్రతను కూడా తట్టుకునే విధంగా ఉండే విత్తనాలని నేను కొన్ని సూచిస్తానండి. అర్క మంజీరా, ఇది కాయ కూడా బాగుంటుంది మరియు అలాగే ఉష్ ఉష్ణోగ్రతను కూడా తట్టుకుంటుంది అన్నమాట. అర్క జ్యోతి, ఇది కొంతమేరకు ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది, ఎక్కువ దిగుబడిని ఇస్తుంది, కాయ కూడా రుచిగా ఉంటుంది అన్నమాట. పూసా వెరైటీ, ఇది కూడా ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది మరియు అలాగే పండు కూడా రుచిగా ఉంటుంది, నాణ్యంగా ఉంటుంది అన్నమాట. పూస రసజ్ అనేది కూడా ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది మరియు అలాగే కాయ కూడా రుచిగా ఉంటుంది. ఇవి నాలుగు పచ్చ రంగు పుచ్చ విత్తనాలు అండి, నల్లవి పుచ్చ విత్తనాలు కాదు, ఇవి పచ్చ రంగు పుచ్చ విత్తనాలు. ఇంకా మరిన్ని సమాచారం కావాలంటే పుచ్చ పంట గురించి మీరు కామెంట్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి. మరింత సమాచారం కోసం మీరు ఏదైనా పంట గురించి తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.